Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియోలో సండే స్పెషల్ చికెన్ కర్రీ చూపిస్తున్నానండి. ఇలా చేస్తే చికెన్ కర్రీ గ్రేవీగా, టేస్టీగా, చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. ఈ చికెన్ కర్రీ ఎలా చేయాలో చూసే ముందు ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియో చూద్దాం. ముందుగా అర కేజీ చికెన్ శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. తర్వాత దీంట్లో పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్, రెండు స్పూన్లు కారం, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని, ఒక స్పూన్ పెరుగు కూడా వేసుకొని అంతా బాగా మిక్స్ అయ్యేటట్లు కలుపుకోవాలి. తర్వాత దీని మీద మూత పెట్టుకొని ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో ఏడెనిమిది జీడిపప్పు, ఒక స్పూన్ గసగసాలు, ఒక స్పూన్ పుచ్చగింజలు, వాటర్ మిలాన్ సీడ్స్ వేసుకొని నానబెట్టుకోవాలి. వీటిని కూడా మూతపెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమోటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక మీడియం సైజ్ టమోటా అయితే సరిపోతుంది. తర్వాత దీంట్లోనే ఒక ఇంచు అల్లం కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఐదారు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మూత పెట్టి అన్నీ కలిపి ఈ విధంగా మగ్గించుకోవాలి. ఇవి మగ్గిన తర్వాత దీంట్లోనే ఒక గుప్పెడు కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. ఇవి కూడా పచ్చివాసన పోయే వరకు ఈ విధంగా వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత దీంట్లోనే నానబెట్టుకున్న జీడిపప్పు, గసగసాలు కూడా వేసుకోవాలి. వీటన్నిటిని బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈ పేస్ట్ వల్ల చికెన్ మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని మూడు నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత అర టీ స్పూన్ షాజీరా, ఒక బిర్యానీ ఆకు, ఒక ఎండుమిరపకాయ, ఒక ఇంచు దాల్చిన చెక్క, మూడు లవంగాలు, రెండు యాలకులు వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. రెండు మూడు పచ్చిమిరపకాయలు అయితే సరిపోతుందండి. తర్వాత దీంట్లో ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకోవాలి. ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఐదారు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ చికెన్లో వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఈ వాటర్తోనే చికెన్ని బాగా ఉడికించుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఐదు నిమిషాల తర్వాత చూడండి, చికెన్లోని వాటర్ అంతా కూడా ఎగిరిపోయింది. ఇప్పుడు దీంట్లో ఈ రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ అంతా కూడా వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని రెండు మూడు నిమిషాల సేపు ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా కొంచెం ఆయిల్ పైకి తేలిన తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. తరువాత దీంట్లో ఒక గ్లాసు నీళ్లు పోసుకోవాలి. మీకు ఎంత గ్రేవీ కావాలో దాన్ని బట్టి నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. ఇంకా ఏమీ వేయనవసరం లేదండి. ఉల్లిపాయలు కూడా మనం ఎక్కువ ఏం వేయలేదు కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది దీంట్లో ఈ పుదీనా, కొత్తిమీర ఇవి వేయటం వల్ల. ఇప్పుడు ఇది ఒకసారి టేస్ట్ చూసుకొని ఉప్పు కారం ఏదన్నా తగ్గితే వేసుకోవచ్చు. నేను ఉప్పు తగ్గిందని కొంచెం వేశాను.
ఇప్పుడు దీని మీద మూత పెట్టుకొని ఏడెనిమిది నిమిషాల సేపు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి ఈ విధంగా ఒకసారి కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటుతుందండి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూడండి, ఈ విధంగా ఆయిల్ పైకి తేలినట్లయితే ఇంకా కర్రీ రెడీ అయిపోయినట్లే. ఈ కర్రీ బిర్యానీలోకైనా, రైస్లోకైనా, చపాతీలోకైనా చాలా బాగుంటుంది. నేనైతే రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఇంత గ్రేవీ ఎలా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, ఆనియన్స్ కూడా కనపడవు, ఎలా వచ్చింది అనుకునేదాన్ని. తర్వాత ఇలా ట్రై చేశాను, టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ఈసారి సండే ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.